నమస్కారం. మీడియా మిత్రులకి, తోటి అడ్వకేట్స్కి, అందరికీ ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర బార్ కౌన్సిల్ యొక్క ఎలక్షన్స్ జరిగినాయి కర్నూలు డిస్టిక్ బార్ అసోసియేషన్లో. కర్నూలు డిస్టిక్ బార్ అసోసియేషన్లో 1323 ఓట్లకు కానీ 1096 ఓట్లు పోలైనవి. ఈ పోలింగ్లో ఎగ్జిక్యూటివ్ కమిటీ మొత్తం ప్రెసిడెంట్ హరినాథ్ చౌదరి గారు, జనరల్ సెక్రటరీ వెంకటేశ్వర్లు, తోటి కార్యవర్గ సభ్యులు మొత్తం కూడా ప్రతి వారి తరఫున కూడా అందరు మెంబర్స్ కూడా అందరూ కూడా పార్టిసిపేట్ చేసి చాలా సక్సెస్ఫుల్గా జరిగిన ఎలక్షన్స్. ఈ ఎలక్షన్లో ప్రతి ఒక్కరికి పార్టిసిపేట్ చేసినందుకు అందరు కూడా once again thankful to all members. అందులో కంటెస్టింగ్ క్యాండిడేట్స్, ఏజెంట్స్ అండ్ ఇక్కడ ఉన్న అడ్వకేట్ మెంబర్స్ కూడా అందరూ కోఆపరేటివ్ విత్ ఎగ్జిక్యూటివ్ కమిటీ కూడా బాగా కోఆపరేషన్ చేసినందుకు ఈ ఎన్నికలు చాలా సజావుగా బాగా జరిగినవి. అందుకోసం ప్రతి ఒక్కరు కూడా ఈ బార్ అసోసియేషన్ సభ్యులందరికీ, ప్రతి ఒక్క సభ్యుడు కూడా ఎలక్షన్ ఆఫీసర్గా నేను ప్రతి ఎగ్జిక్యూటివ్ కమిటీ మెంబర్స్ అందరూ కూడా నేను వన్స్ అగైన్ థ్యాంక్ఫుల్ చెప్తున్నాను, కృతజ్ఞత తెలియజేస్తున్నాను. Thank you to బాక్సులు కూడా అన్నీ కూడా మేము తయారు చేసి రాష్ట్ర బార్ అసోసియేషన్ యొక్క ఆదేశాల మేరకు పోలింగ్ అయిన అన్ని బ్యాలెట్ బాక్సులు కూడా కొరియర్, డిటిడిసి కొరియర్ ద్వారా పంపించడమైనది.
ఆదేశాల మేరకు
అందరు వారు స్వాధీనం చేసుకున్నారు. కాబట్టి ఇంతటితో మా పోలింగ్ అధికారులు కూడా అందరూ, పోలీస్ అధికారులు కూడా మాకు చాలా కోఆపరేటివ్ చేసి మా పీస్ఫుల్గా జరిగింది ఈ ఎలక్షన్స్.
పోలీసు వారు సహకరించారు.
అందుకొరకు అందరికీ కూడా కర్నూలు జిల్లా ఎస్పీ గారికి, పోలీస్ యంత్రాంగానికి, ఇక్కడ ఉన్న విలేకరులకి అందరికీ కూడా మీ once again thankful to all members for successful for election.